ఏమంటివి ఏమంటివి జా సోత శుతులు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభావ అతి అది దుభుక్షాకరమైన నీ సంబంధం పెట్టింది పచ్చి కుండలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కులగురు అయిన వశిస్థుడు దేవకీ వేషయకు వరుసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కంగు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చందంగాణందు పరాశరుని మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని అమ్మారికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని